అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన వైఖరి ఎలా ఉండాలి అంటే మన యాటిట్యూడు ఎలా ఉంటే మనం మంచి వ్యక్తులు అవుతాం, అలాగే మనం అనుకున్నది సాధించగలుగుతాం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి యొక్క వ్యక్తిత్వం తనకున్నటువంటి యాటిట్యూడ్ని బట్టి ఆధారపడి ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. తన యొక్క ప్రవర్తన, మిగిలిన వారితో అతనికి ఉన్నటువంటి సత్సంబంధాలు, ఎదుటి వ్యక్తికి ఇచ్చేటటువంటి గౌరవం, దేశం పట్ల తనకు ఉన్నటువంటి బాధ్యత, ఇవన్నీ కూడా ఒక మనిషి యొక్క వైఖరిని తెలియజేస్తాయి. ఒక మనిషి మంచి వ్యక్తిగా ఉండాలని అంటే తనకి కొన్ని ప్రవర్తనలు ఉండాలి. తన యొక్క ఆలోచన ధోరణి కొన్ని విషయాల పట్ల ఈ విధంగా ఉంటేనే తన యొక్క వైఖరి బాగున్నట్టుగా మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందులో ప్రధానమైన అంశం ఏంటంటే మనిషికి సేవాగుణం అనేది చాలా అవసరం. ఎదుటి వ్యక్తికి సహాయపడాలనేటువంటి ఆలోచన. మనిషి తను బాగుండాలనుకోవడం మంచిదే, తప్పేం కాదు. కానీ తను మాత్రమే బాగుండాలి అని అనుకుంటే మాత్రం అది తప్పు అవుతుంది. తనతో పాటు అందరూ బాగుండాలి, మనం అనేటువంటి కాన్సెప్ట్ ఎప్పుడైతే వచ్చిందో ఆ మనిషి మంచి వైఖరితో ఉన్నాడని అర్థం. కాబట్టి మనిషికి సేవాగుణం అనేది చాలా అవసరం. ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలనేటువంటి ఆలోచన, బాధలో కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఒక ఓదార్పు, ఒక భరోసా ఇచ్చేటటువంటి మనస్తత్వం అయితే మాత్రం మనిషికి ఉండాలి. అలాగే మనిషికి త్యాగగుణం కూడా చాలా అవసరం. కొన్ని సందర్భాల్లో మనం పొందటం కన్నా వదులుకోవటం చాలా ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తూ ఉంటుంది. మన ప్రేమను ఎక్స్ప్రెస్ చేయాలని అంటే మనం కొన్ని త్యాగాలు ఖచ్చితంగా చేయాలి. మనకున్నటువంటి సమయాన్ని వాళ్ళకి కేటాయించగలగాలి, మన దగ్గర ఉన్నటువంటి వనరుల్ని వాళ్ళకి కేటాయించగలగాలి, ప్రేమని పంచగలగాలి. మన దగ్గర ఉన్నటువంటి ప్రేమను ఎక్స్ప్రెస్ చేయడానికి కొన్నింటిని మనం వదులుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అటువంటి త్యాగగుణం ఉన్నప్పుడు మాత్రమే మనిషి మంచి వ్యక్తిగా, మానవ సంబంధాలను కాపాడుకునేటువంటి వ్యక్తిగా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మనిషికి దేశభక్తి అనేది చాలా అవసరం, పేట్రియాటిజం చాలా అవసరం. దేశభక్తి లేకపోతే మనిషి సమాజంలో తన యొక్క ప్రవర్తన సరిగా ఉండదు. సమాజంలో తన ప్రవర్తన సక్రమంగా ఉండాలంటే మనిషికి ఖచ్చితంగా దేశభక్తి అనేది ఉండాలి. నేను భారతీయుణ్ణి అనేటువంటి ఆ ఆలోచన ధోరణి ఉండాలి. ఎప్పుడైతే నేను భారతీయుణ్ణి అనే ఆలోచన ఉందో దేశ అభివృద్ధి కోసం తను ప్రయత్నం చేస్తాడు. దేశంలో వినాశనానికి అతను ఏ రకంగానూ అవకాశం అనేది ఇవ్వడానికి వీలు వీలు లేకుండా ఉంటాడు అతని యొక్క ప్రవర్తన. అందుకని మనిషికి దేశభక్తి చాలా అవసరం. సాటి మనిషి పట్ల తన యొక్క ప్రవర్తన దేశం పట్ల తనకి దేశభక్తి ఉన్నప్పుడు మాత్రమే సక్రమంగా ఉంటుంది. అందుకని నేను భారతీయుడిని అనేటువంటి కాన్సెప్ట్ ఉంటేనే కులాలు కానీ మతాలు కానీ పట్టింపులు ఉండవు, భాషల యొక్క పట్టింపులు ఉండవు, ప్రాంతాల యొక్క పట్టింపులు ఉండవు, రంగు యొక్క పట్టింపులు ఉండవు, స్త్రీ పురుష భేదాలు అనేవి మనిషికి ఉండకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మనిషికి దేశభక్తి అనేది చాలా అవసరం. అలాగే మనిషికి బాధ్యత చాలా అవసరం. కుటుంబం పట్ల తనకి ఒక బాధ్యత కలిగి ఉండాలి, తన కుటుంబం బాగుండాలి, తనని నమ్ముకున్న వాళ్ళని చక్కగా చూసుకోగలగాలి, వాళ్ళ యొక్క బాగోగులు చూసుకోగలగాలి అనేటువంటి బాధ్యత ఉండాలి. అలాగే వ్యక్తిగతంగా తనకు కొన్ని క్రమశిక్షణలు కలిగి ఉండాలి, బాధ్యతలు కలిగి ఉండాలి. సమాజం పట్ల కూడా తనకు ఒక బాధ్యత ఉండాలి. సక్రమమైనటువంటి జీవన విధానం, అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి చట్టాలను గౌరవించడం, చట్టాలకు అనుగుణంగా నడుచుకోవటం, రాజ్యాంగానికి అనుగుణంగా నడుచుకోవటం, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఏ విధమైనటువంటి పనులు చేయకుండా ఉండటం, అసాంఘిక కార్యక్రమాలు చేయకుండా ఉండటం, వ్యసనాలకి బానిస అవ్వకుండా ఉండటం, ఇటువంటి వ్యక్తిగతమైనటువంటి బాధ్యతలు, సమాజపరమైనటువంటి బాధ్యతలు, కుటుంబపరమైనటువంటి బాధ్యతలు మనిషి ఖచ్చితంగా ఉండాలి. అటువంటి వైఖరి ఆ మనిషి అలవాటు చేసుకోవాలి. అట్ the same time మనిషికి ఐక్యత చాలా అవసరం, యూనిటీ చాలా అవసరం. సమాజంతో కలిసిమెలిసి ఉండటం, అందరితోనూ సఖ్యతగా ఉండటం, ఏ విధమైనటువంటి పనైనా సరే ఒక టీం వర్క్గా చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగి ఉండటం, అటువంటి యాటిట్యూడ్ కలిగి ఉండటం, అంటే నేను గొప్ప అనేటువంటి భావం కాకుండా ఎవరితోనైనా కలిసిమెలిసి పనిచేయగలిగినటువంటి ఆలోచన ధారణకి మనిషి ఖచ్చితంగా ఉండగలగాలి. ఈ విధమైనటువంటి వైఖరులు ఉంటే ఖచ్చితంగా తను బాగుంటాడు, తనతో పాటు సమాజం బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది, దేశం కూడా బాగుండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇటువంటి వైఖరులను మనిషి, యాటిట్యూడ్ని మనిషి అలవాటు చేసుకొని అవన్నీ కూడా జీవితంలో అన్వయించుకోగలిగి తన యొక్క ప్రవర్తన ఆ రకంగా కనుక ఉండగలిగితే చక్కటి ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి అవుతాడు, సమాజానికి ఉపయోగపడినటువంటి మనిషిగా అతను తయారవుతాడనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, మీరు కూడా ఇటువంటి యాటిట్యూడ్ని కలిగి ఉండి సమాజానికి ఉపయోగపడాలని, కుటుంబ పరంగా కూడా మీరు అభివృద్ధి చెందాలని, వ్యక్తిగతంగా కూడా మీరు అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఇంత సమయాన్ని వెచ్చించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.